जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु न शिव शिवं शिवं। जटाकटाह सम्भ्रम भ्रमन्निलिम्प निर्झरी विलोलवीचिवल्लरी।
మనకి శ్రీకాళహస్తి స్వామిని ఒక్కసారి దర్శనం చేసుకుని వెళ్దాం అనుకున్న ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఆయన దీవెనలు వీళ్ళు తీసుకొని వీళ్ళ ఆశీర్వాదాలు మాకిచ్చి వెళ్ళాలని మాత్రం కోరుకుంటున్నాను నేను. ఈ విషయంలో ఎక్కడా కూడా ఎటువంటి శానిటేషన్ విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు. ముఖ్యంగా పోలీసులకు సంబంధించి ఒక 3 డ్రోన్స్ ని ఆల్రెడీ టెంపుల్ వాళ్ళు ఒక 2 డ్రోన్స్, మేము ఒక డ్రోన్ కూడా పెట్టుకున్నాం. 2 డ్రోన్స్, అదేవిధంగా సుమారుగా ఒక 300 వరకు సీసీ కెమెరాస్ ని, వీటన్నిటికీ కూడా ఇదే బిల్డింగ్ లో కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసి 24/7 ఈ బ్రహ్మోత్సవాలు జరిగే ప్రతి రోజు కూడా 24/7 మానిటరింగ్ లో పెట్టుకుంటారు. మా వాళ్ళు కూడా ఒక 2 డేస్ బిఫోరే మళ్ళీ ఒకసారి ట్రయల్ రన్ కూడా వేస్తారు. ఎక్కడైనా నేరో పాయింట్స్ ఏదైనా ఉన్నాయా, ఎక్కడైనా జనాలందరూ కూడా క్లమ్సీగా ఉండే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా, అలాంటి ఏరియాస్ కూడా చూసుకొని ముందే వాటికి సంబంధించిన ప్రికాషన్స్ కూడా తీసుకుంటారు. టీం కూడా ఎవరైతే పోలీస్ టీం కూడా ఒక్కొక్క పార్కింగ్ ఏరియాలో కూడా కొంతమంది టీం ని అక్కడ కూడా మేము పెడతాం. అదేవిధంగా క్యూ లైన్స్ లో కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటున్నాం. ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది కలిగేటట్టుగా కానీ, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కానీ ఈ రోజు మేము చాలా పకడ్బందీగా మేమందరం కూడా ఏర్పాట్లు చేసుకున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా 27వ తారీఖును కూడా ఏదైతే గౌరవ ఎమ్మెల్యే గారు ప్రామిస్ చేసినట్టుగా ఆ రోజు ప్రతి ఒక్కరికి కూడా ఫ్రీ దర్శనం కూడా ఏర్పాటు చేసినందుకు ఈవో గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఆ విఐపి పాస్ కూడా ముందే చెప్తున్నామండి. విఐపి పాస్ ఎవరైతే తీసుకొని ఒక్కసారి టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటారో ఆ విఐపి పాస్ వాళ్ళ దగ్గర నుంచి మేము తీసేసుకుంటాం. ఎందుకంటే ఇది ఏమవుతుందంటే రిపిటేషన్ అవుతుంది. ఆ విఐపి పాస్ తో మళ్ళా వస్తున్నారంట, మళ్ళా వస్తున్నారంట, ఇదే రిపిటేషన్ చాలా మంది జరుగుతుందని గౌరవ బీజేపీ సభ్యులు కూడా మాతోని చెప్పడం జరిగింది. దాని వాళ్ళ సూచనల మేరకు కూడా ఒక్కసారి దర్శనం చేసుకుని అందరికీ దర్శనం ఇవ్వాలి. కాళహస్తి స్వామి రాష్ట్రంలోనే కాదు పలు రాష్ట్రాల్లో అందరూ కూడా భక్తులు ఉంటారు, అందరికీ దర్శనం కావాలి. మనమే వచ్చి ఇబ్బంది కలిగించే పరిస్థితులు రాకూడదు. కాబట్టి దీన్ని కూడా భక్తులందరూ కూడా అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రథోత్సవం టైంలో కూడా ఎవరైతే ఇళ్ల ముందు తీసుకొచ్చి భోజనాలు పెట్టుకుంటారో వాళ్ళు కూడా రథానికి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత, అదేవిధంగా భోజనాలు పెట్టుకున్న తర్వాత శానిటేషన్ బాధ్యత కూడా ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసుకోవాలి. అది కూడా మేము మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నాం. ఈ మహోత్సవాల్లోని మనందరూ కూడా భాగస్వాములై చాలా మంచిగా జరిగిన బ్రహ్మోత్సవాలు అనుకునేటట్టుగా ఈశ్వరుని కృపా కటాక్షాలు మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.